నమస్తే అందరికీ. మనం ఈ రోజు వీడియోలో కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు ఏమైపోయారు, అసలు ఏం జరిగింది, దాని గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా? 18 రోజుల పాటు జరిగిన కురుక్షేత్ర యుద్ధం తర్వాత కౌరవులను ఓడించి పాండవులు అయితే హస్తినపుర సింహాసనాన్ని అధిష్ఠించారు. ధర్మరాజు ధర్మబద్ధంగా నిస్వార్థంగా 36 సంవత్సరాల పాటు అయితే హస్తినపురాన్ని పాలించడం జరిగింది. కానీ యుద్ధం మిగిల్చిన శోకం, బంధువుల్ని కోల్పోయిన వేదన నుండి మాత్రం బయటికి రాలేకపోయాడు.
ముఖ్యంగా తమకు ఆప్తుడైన శ్రీకృష్ణుడు తన దేహాన్ని విడిచిపెట్టినప్పుడు, ఆ తర్వాత యాదవ వంశం నాశనమైనప్పుడు పాండవులు లోతైన జీవిత సత్యాన్ని గ్రహించారు. భూలోకంలో తమ కర్తవ్యం పూర్తయిందని, ఇక మోక్ష మార్గమే తమకు శరణమని వారికి అర్థమైంది. మనుషులుగా వారి ప్రయాణం ముగిసిందని, ఇక వారు స్వర్గానికి ప్రయాణించాలని నిర్ణయించుకున్నారు. ఇదే మహాప్రస్థానంగా చరిత్రలో నిలిచిపోయింది. ఈ మహాప్రస్థానం ఎలా జరిగింది, స్వర్గానికి వెళ్లే దారిలో ఎలాంటి అవరోధాలు ఎదురయ్యాయి, ఒక్కొక్కరిగా ఎలా చనిపోయారు, ఏ తప్పుల కారణంగా స్వర్గానికి వెళ్ళలేకపోయారు, మొత్తం ఈ వీడియోలో తెలుసుకోండి. పరీక్షితుకి రాజ్యాన్ని అప్పగించి పాండవులు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు మరియు ద్రౌపది తమ సమస్త ఆస్తులను, బంధాలను త్యజించారు. వారితో పాటు ఒక శునకాన్ని కూడా తీసుకొని ఉత్తరాన హిమాలయాల వైపు స్వర్గాన్ని చేరుకునే లక్ష్యంతో బయలుదేరారు. ఈ శునకాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు వీడియో చివరిలో ఈ శునకం ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అనేది ఈ వీడియో చివరిలో చెప్తాను. ఈ ప్రయాణం అత్యంత కఠినమైనది. ఎత్తైన మంచుతో కప్పబడిన కొండలు, ప్రతికూల వాతావరణం, ఆకలి, దప్పిక ఇవన్నీ వారికి శారీరక మానసిక పరీక్షలుగా మారాయి. ఈ మార్గంలో వారు తమ పూర్వపు కర్మల ప్రభావాలను ఎదుర్కొంటూ ఒక్కొక్కరిగా చనిపోవడం మొదలైంది. వారి మరణాల నుంచి నేటి సమాజం నేర్చుకోవాల్సిన విషయాలని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం.
ఈ ప్రయాణంలో అందరికంటే ముందుగా ద్రౌపది మరణించింది.
ఆమె పడిపోవడంతో పాండవుల్లో ముఖ్యంగా భీముడు ఆశ్చర్యపోయాడు. ద్రౌపది ఎందుకు పడిపోయింది, ఆమె కష్టాలు ధర్మబద్ధమైన జీవితం గడిపింది కదా అని భీముడు ధర్మరాజును ప్రశ్నించాడు. అప్పుడు ధర్మరాజు వివరిస్తూ, భీమ, ద్రౌపది ఐదుగురు భర్తలకు భార్య అయినప్పటికీ ఆమెకు అర్జునుడి పట్ల పక్షపాతం ఉండేది. ఆమె అర్జునుడిని మిగిలిన నలుగురి కంటే ఎక్కువగా ప్రేమించింది. అతనిపై ఎక్కువగా అభిమానం పెంచుకుంది. పక్షపాతం, ఒకరిపై ఎక్కువ మొగ్గు చూపడం అనేది మోక్ష మార్గానికి అడ్డు అని వివరిస్తాడు.
ద్రౌపది మరణం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు: ఎవరి పట్ల భేదభావం లేకుండా అందరినీ సమానంగా చూడాలనే విషయాన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది.
సహదేవుని మరణం. ద్రౌపది తర్వాత అందరిలో చిన్నవాడైన సహదేవుడు కింద పడ్డాడు. సహదేవుడు తనను మించిన జ్ఞాని ఈ లోకంలో లేడని గర్వపడ్డాడు. తన జ్ఞానం గురించి అతడు అతిగా ఆత్మవిశ్వాసం, అహంకారం కలిగి ఉన్నాడు అని ధర్మరాజు వివరిస్తాడు.
సహదేవుని మరణం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు: జ్ఞానం వినయాన్ని నేర్పాలి కానీ అహంకారాన్ని కాదు. వినయం లేని జ్ఞానం వ్యర్థం అనే విషయాన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది.
నకులుడి మరణం. సహదేవుడి తర్వాత నకులుడు కింద పడిపోయాడు. నకులుడు తన అందం గురించి అహంకారం కలిగి ఉన్నాడు. తనంత అందమైన వారు ఈ ప్రపంచంలో లేరని అతడు భావించాడని ధర్మరాజు వివరిస్తాడు.
నకులుని మరణం నుంచి మనం నేర్చుకోవాల్సింది: శారీరక అందం అనేది తాత్కాలికం, శాశ్వతం కాదు. దానిపై అతిగా అభిమానం పెంచుకోవడం మంచిది కాదు.
అర్జునుని మరణం. నకులుడి తర్వాత అర్జునుడు కింద పడ్డాడు. ఇది పాండవులకు, ముఖ్యంగా ధర్మరాజుకు మరింత ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే అర్జునుడు గొప్ప ధనుర్ధారి, భగవంతుడికి ప్రియ సఖుడు. అర్జునుడు తన ధైర్యం, యుద్ధ నైపుణ్యాల గురించి అతిగా అంచనా వేసుకున్నాడు. నాకు మించిన వీరుడు లేడు, నా శత్రువులను ఒక్క రోజులో నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేసి దాన్ని పూర్తిగా నెరవేర్చలేకపోయాడు.
తన శక్తిపై అతనికి విపరీతమైన నమ్మకం, అహంభావం ఉన్నాయని ధర్మరాజు వివరిస్తాడు.
అర్జునుని మరణం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు: మన దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా మనం చేయగలమనే అహంకారం పనికిరాదు. మన పని మనం చేసుకొని పోవాలి. ఫలితం గురించి ఆశించకూడదు.
భీముని మరణం. చివరకు మహాబలవంతుడైన భీముడు కూడా కింద పడిపోయాడు. ధర్మరాజు ఒక్కడే శునకంతో మిగిలాడు. భీముడు తన శక్తి గురించి గర్వపడడం, ఇతరులను తినడానికి ప్రేరేపించడం, అతిగా తినడం వల్ల కింద పడిపోయాడని ధర్మరాజు వివరిస్తాడు.
భీముని మరణం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు: ఎంత బలమున్నా నియంత్రణ లేకపోతే అది వ్యర్థం.
అందరూ పడిపోయిన తర్వాత ధర్మరాజు మాత్రమే తనతో పాటు వచ్చిన శునకంతో కలిసి ప్రయాణం కొనసాగించాడు. స్వర్గద్వారం వద్ద ఇంద్రుడు ధర్మరాజును ఆహ్వానించి, ధర్మరాజా, నువ్వు స్వర్గానికి అర్హుడవు, కానీ శునకాన్ని వదిలి రావాల్సిందిగా, స్వర్గంలో శునకానికి ప్రవేశం లేదని చెప్పాడు. కానీ ధర్మరాజు అచంచలమైన ధర్మనిష్టతో ఇలా అన్నాడు: దేవేంద్ర, శరణాగతి చేసిన ఈ ప్రాణిని నేను వదిలి వెళ్ళడం అధర్మం. నేను దీన్ని ఆశ్రయం కల్పించాను. ఒకవేళ అది లేకుంటే, నాకు స్వర్గప్రవేశం లేకపోతే నేను స్వర్గాన్ని వదులుకుంటాను. ఇది ధర్మరాజు యొక్క గొప్పతనం, కరుణ, సకల జీవుల పట్ల సమానత్వ భావనకు నిదర్శనం. నేను మొదట్లో చెప్పాను గుర్తుందా? ఆ శునకం సాక్షాత్తు యమధర్మరాజుగా మారి ధర్మరాజు ధర్మానికి కట్టుబడినందుకు ప్రశంసిస్తాడు. ధర్మమే మార్గం, ధర్మాన్ని వీడితే ఏది శాశ్వతం కాదని ధర్మరాజు నిరూపించాడు. చివరగా ధర్మరాజు స్వర్గంలో ప్రవేశించిన తర్వాత తన సోదరులు మరియు ద్రౌపది అక్కడ లేకపోవడం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు యమధర్మరాజు వారికి స్వర్గానికి ప్రవేశానికి ముందు వారి పాపాలకు ప్రాయశ్చిత్తంగా నరకంలో కొంతకాలం ఉండాల్సి వచ్చిందని వివరించాడు. ఇది కర్మ సిద్ధాంతాన్ని, మనం చేసే ప్రతి పనికి ఫలితం ఉంటుందని, దాన్ని అనుభవించాల్సి ఉంటుందని తెలియజేస్తుంది. పాండవుల మహాప్రస్థానం కేవలం ఒక పురాణ గాథ మాత్రమే కాదు, అది మానవ జీవితానికి ఒక గొప్ప గుణపాఠం. అహంకారం, పక్షపాతం, అతిగా ఆశపడటం, ఇంద్రియాలపై నియంత్రణ లేకపోవడం వంటి లోపాలు మోక్ష మార్గానికి ఎంత పెద్ద అడ్డుగోడలో ఈ కథ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. జీవితంలో ధర్మ, నిష్ఠ, కరుణ, వినయం, అనాసక్తి వంటి లక్షణాలు ఎంత ముఖ్యమో ఈ ప్రస్థానం గుర్తు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని, మీ జీవితానికి కొంతైనా స్ఫూర్తినిస్తుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.